మీరు చూపిన కృపను బట్టి నాయన మీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ప్రాంగణమంతటి మీద మీ మహిమను ఆవరింపచేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఈ ప్రాంత ప్రజలందరినీ మీరు దర్శించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీ పరిశుద్ధాత్మ సన్నిధిని మాకు తోడుగా ఉంచి ఈ ఆరాధన కార్యక్రమం అంతట్లో కూడా మీరు నడిపించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. పాటలు పాడుతున్న మీ బిడ్డలను మీరు దీవించండి. మంచి మధురమైన స్వరాలను నీ బిడ్డలకు మీరు దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆరాధనలో ప్రభా ప్రతి ఒక్కరిని మీ ఆత్మ అభిషేకం చేత నింపండి తండ్రి. వాక్య పరిచర్లో నిలవబడుతున్న మీ దాసుణ్ణి సంపూర్ణంగా మీ సిలువు చాటును మరుగు చేసి ప్రభువా ఈ ప్రాంత ప్రజలందరితో మీరు మాట్లాడండి నాయన. ఈ కూడికి చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువా. నీ మాట మమ్మలను బ్రతికిస్తుంది తండ్రి. నీ మాట మా బాధలలో మాకు నెమ్మదిని కలుగజేస్తుంది కనుక నాయన ఈ రాత్రి నాయన నీ వాక్కులను చేత